బోనాల పండగ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది ఎయిట్ ఇయర్స్ నుంచి అమ్మవారి ఘటాలను ఊరేగింపిస్తూ ప్రతి ఒక్కరూ ఈ వైభవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. సో దీని గురించి మనతో డీటెయిల్ గా తెలియజేయడానికి రాబిన్ అన్న గారు ఉన్నారు. ఈ బోనాల పండుగకి ఘటం ఎత్తుకోవాలనేది ఏంటి అన్న?
కొన్ని ఉంటాయి, ఈ ప్లేస్కి నేనే తిరగాలి.
పోతరాజు అంటే ఏంటి అసలు?
ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరు పడితే వాళ్ళు వేసి షోపు టైప్ అయిపోయింది.
అమ్మవారిని వెతుకు ఎత్తుకున్నప్పుడు మీకు బరువుగా ఉన్నప్పుడు ఎవరికి ఇస్తారండి?
ఆమె నేను ఎత్తుకున్నా అంటే ఆమె నా మీదనే ఉంటుంది.
అమ్మవారు రూపం వస్తుందా అండి మీకు అమ్మవారిని వెతుకున్నప్పుడు?
అమ్మ అందరు అనుకుంటారు దేవుడు వస్తాడు దేవుడు వస్తాడు. నేనేంది అమ్మవారిని ఎత్తుకున్నాక
కొంతమంది పడనోళ్ళు ఇట్లా మంత్రాలు చేయడం ఇట్లాంటివి.
చాలా మంది చేస్తారు.
నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఈ ఘటం అంటే ఏంటి అన్న? దీని విశిష్టత ఏంటి? దీని ప్రాముఖ్యత ఏంటి?
ఘటం అంటే ఊరు గ్రామంకి ఫస్ట్ అమ్మవారి బయటికి వచ్చి ఇంటింటికి తిరిగి నేనున్నా అని చెప్పి తిరగడానికి ఫస్ట్ అమ్మవారిని బయటికి తీసుకొస్తాం. తీసుకొచ్చినాక అందరి ప్రతి ఒక్క గుడికి ఎదిరిచ్చి తీసుకొచ్చి అమ్మవారిని మళ్ళీ యథాస్థానంగా అట్లా పెడతారు గుడిలో. అది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ అమ్మవారి ఆషాఢం స్టార్ట్ అయిందనేది మొదటిగా చెప్పేది అమ్మవారి ఘటం ఫస్ట్. అది స్టార్ట్ చేసినాక వేరే స్టార్ట్ అవుతాయి గుడికి వేరే వేరే పనులు ఉంటాయి, అవి స్టార్ట్ చేసుకుంటారు అట్లా.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఘటం ఎత్తుకుంటున్నారన్న?
అమ్మ నేను ఎయిట్ ఇయర్స్ నుంచి ఎత్తుకుంటున్నాము. ఫస్ట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఇంత పెద్ద ఘటం తెచ్చింది నేను. భారీ ఎత్తుగా అంటే ఉంటుంది ఘటం, చిన్న ఘటాలు ఉంటాయి. ఇంత పెద్ద భారీ ఎత్తుగా ఇంత పెద్ద అమ్మవారిని ఎవరు చేయలేరు. దానికి ఫస్ట్ తెచ్చింది అయితే నేను.
ఘటంలో నియమాలు ఉంటాయా అన్న?
ఉంటాయి కదా మా నియమాలు. నీకు నియమాలు లేకపోతే ఎట్లమ్మా? నియమాలు దాంట్లో ప్రతి ఒక్కటి నియమంతోనే చేయాలి. ఏదో మనం చేసినాం తీసుకొచ్చినాం అనేది కాకుండా ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఏం చేస్తాం, ఫస్ట్ అమ్మవారి ఏదైతే రూపం అనేది ఇయర్ ఇయర్ చేంజ్ చేస్తాను. ప్రతి ఇయర్ ఒక రూపంలో చూపించాలని అమ్మవారిని ప్రతి ఒక్క రూపంలో చేస్తాం. చేసినాక ఆ అమ్మవారిని ఏం చేస్తామంటే ఫస్ట్ పూజ చేసినాకనే ఆ అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసినాకనే అమ్మవారిని అనేది బయటికి తీసుకొస్తాం. బయటికి తీసుకొచ్చి ఫస్ట్ గోల్కొండకి వెళ్తారు. మా తరఫు నుంచి మేము గోల్కొండకి అమ్మవారిని ఎదిరియాలనేది ఒకటి అది పెట్టుకొని ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం నా సొంత ఖర్చుతోని అమ్మవారికి అమ్మవారిని ఎదిరించి తీసుకొని వస్తాను.
ఓకే, మీ గురువు ఎవరు ఉంటున్నారు?
నా గురువు అంటే ఇప్పుడైతే నా గురువు వచ్చేసి మా అక్క, మా మమ్మీ.
ఘటము ఎంత వెయిట్ ఉంటుందన్న?
ఈ ఘటం వచ్చేసి ఎనభై కిలోలు ఉంటుందమ్మా మొత్తం టోటల్గా. అయితే ఏంటంటే దీంట్లో లోపల ఉండే అందరు ఏమనుకుంటారు అంటే అంత వెయిట్ ఎందుకు ఉంటుంది అని అనుకుంటారు. అసలు యాక్చువల్గా ఏంటంటే దీంట్లో ఉన్నదంతా లోపల ఒక అమ్మవారిది బిందె ఉంటుంది, అందులో ఒక టెన్ కేజీస్ రైస్ ఉంటుంది, ప్లస్ అందులో అందులో ఒక విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహంతోనే మెయిన్. ఈ విగ్రహం కన్నా ఆ లోపల ఉన్న విగ్రహం పవర్ఫుల్ విగ్రహం. ఆ విగ్రహం ఉన్నది మొత్తం టెన్ కేజీస్ అది, లోపల యాపాకు ప్లస్ ఫ్లవర్స్ ఇన్ని చూస్తున్నారు కదా, ఇన్ని ఫ్లవర్స్, ఇంత వెయిట్, మళ్ళీ సైడ్కి దీపాలు వస్తాయి, అంతా కలిపి ఎయిటీ కేజీస్ ఉంటుంది.
ఎయిటీ కేజీస్ ఇక్కడ నుంచి మీరు గోల్కొండ వరకు ఎలా వెళ్తారన్న?
మేము ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ మీద దాకా, అక్కడ దాకా అమ్మవారి గుడి ఉంది, అక్కడ దాకా వెళ్తాం. అక్కడ నుంచి బ్రేక్ చేస్తాం. మళ్ళీ లంగావరాజు నుంచి రెండు వందల ఎనభై మెట్లు మీదికి ఎక్కుతాం. అమ్మవారికి మీదికి ఎక్కి అమ్మవారిని చూపించి ఎదిరించి మళ్ళీ రిటర్న్ వస్తాం.
ఈ ఘటం అనేది వంశపరంగా వస్తుందన్న మీకు?
వంశపరంగా అంటే ఇంత ముందుకు మా పెద్దనాన్న చేస్తుండే, తర్వాత మా పెద్దనాన్న చ చనిపోయినాక కొన్ని రోజులు బ్రేక్ అయింది. అయినాక మళ్ళీ నేను స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసింది ఇప్పుడు కంటిన్యూస్ చేస్తున్నాను. అదే
ఎన్ని రకాలు ఉంటాయి అన్న ఘటంలో?
అమ్మ ఘటాలు అంటే నాలుగు రకాలు ఉంటాయి. నాలుగు రకాల ఘటాలు అంతా వెరైటీ వెరైటీ ఉంటాయి. అంటే వేరే వేరే ఊరి గ్రామంకి ఒకటి ఉంటుంది, లోపట ఒకటి ఉంటుంది, మళ్ళీ ఎట్లా అంటే బొందల ఘటం నుంచి ఇంకో ఘటం ఉంటుంది. అట్లా వేరే వేరే ఘటాలు ఉంటాయి. అట్లా అట్లా
ఈ బోనాల పండుగకి ఘటం ఎత్తుకోవాలన్నది ఏంటి అన్న, ఈ ప్రాసెస్ ఏంటి అసలు?
అమ్మ మొదటి ఫస్ట్ ఘటం అంటే ఇక్కడ నుంచి మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళేదే ఫస్ట్ ఘటం. మొదటి ఘటం అంటే ఇది. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయినాక ఊరూరు తిరుగుతూ అంటే కొన్ని ఉంటాయి, ఈ ప్లేస్కి నేనే తిరగాలి, మా బస్తీకి నేనే తిరగాలి అని అంటే కొన్ని ఉంటాయి. అట్లా కాకుండా మేము ఏం చేస్తామంటే ప్రతి ఒక్క దగ్గర తిరుగుతాం. ప్రతి ఒక్క గుడికి ఎదిరియాలనేది మేము పెట్టుకున్నాం. ఒక ఈ అమ్మవారు మా ఇంటికే కాదు, అందరికి ఉండాలి, అందరు తిరగాలి, అందరు చూడాలి, అందరు ఆశీర్వాదం తీసుకోవాలన్నందుకే మేము ప్రతి ఒక్క దగ్గర తిరుగుతున్నాం. అట్లా
ఘటం అల అలంకరణ ఇవన్నీ ఎంత టైం తీసుకుంటారన్న?
అమ్మ టూ అవర్స్ పడుతుంది అమ్మ అమ్మవారిని రెడీ చేయడానికి. ఆమెను ఎంతసేపు రెడీ చేసినా కానీ తక్కువనే అనిపిస్తుంది. ఆమె ఎంత చూసుకున్నా ఎంత చేసినా తక్కువనే అనిపిస్తుంది అట్లా.
ఘటంలో ఇంకా మీరు ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తా ఉంటారంట కదా రూపాలు, ఎన్ని రూపాలు ఉంటాయండి?
అవునమ్మా. రూపాలు అంటే అమ్మవారికి నేను ఒక్కొక్క అంటే ఎప్పుడు రూపంని చూసుకోను, ఆమె ఏది చెప్పిస్తే అది చేయడానికి నేను రెడీ ఉంటాను. అట్లా నేను ఇదే అని అనుకోను, ఆమె ఏది చెప్పినా దాని గురించి నేను రెడీ అయిపోతాను. ఎప్పుడు కూడా ఇది చేయాలి ఇది చేయొద్దు అని ఎప్పుడు అనుకోలేదు. ఆమె ఎట్లా రెడీ చేయించుకోవాలనుకుంటే ఆ టైం వరకు అట్లా రెడీ అయిపోతుంది.
ఇంకొకటి మీరు పోతరాజు వేషం కూడా వేశారు అని తెలిసింది.
అవునమ్మా, వేసిన పోతురాజు వేషం కూడా వేసిన.
సో అది ఎప్పుడు, ఎన్ని సంవత్సరాలు వేశారు?
అది ఫోర్ ఇయర్స్ వేసినాము పోతురాజు. ఫోర్ ఇయర్స్ పోతురాజు వేసినాక దాని తర్వాత ఇది స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసినాం.
పోతరాజు అంటే ఏంటి అసలు?
ఇంత ముందుకున్న పోతురాజు వేరేగా ఉన్నాడు, ఇప్పుడున్న పోతురాజులు వేరేగా ఉన్నాడు. ఇంత ముందుకు ఏంటంటే నియమంగా చేస్తుండే, ఎట్లా అంటే ఏది ఉండకపోతుండే వాళ్ళకి, వాళ్ళు వెళ్ళేది భయంకరంగా వెళ్ళేది, వాళ్ళు చేసేది అంతా వేరేగానే ఉంటుండే. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరు పడితే వాళ్ళు వేసి షోపు టైప్ అయిపోయింది ఇది, ముందు లెక్క లేదు ఇప్పుడు. అదే అంట నేను ఎవరికైనా మంచిగా చేయండి, మంచిగా ఉండండి. ఏదో చేసినాం కదా అయిపోయింది కదా, దానికి నియమాలు ఏం చేయకుండా. ఒకటి ఏంటంటే పోతురా చేసినప్పుడు ఒక గురువు అనేది ఆజ్ఞ తీసుకోవాలి, ఎవరిది ఉండదు. ఇప్పుడు వేయాలనుకుంటే వేసేసుకుంటున్నారు అంతే తప్పించి మనం గురువు ఆజ్ఞ తీసుకుందాం చేద్దాం అనేది ఏం లేదు అట్లా.
ఓకే, సో మీరు తీర్థ ప్రసాదాలు ఏమైనా తీసుకుంటారా అన్న?
నేను పొద్దున ఇప్పటి దాకానైతే అసలు ఏముండదు, ఇంటికి గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి ఎదిరించి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి స్నానం చేసుకున్నాకనే ఏదన్నా, అప్పటిదాకా ఏముండదు. ఫాస్టింగ్తోనే వెళ్తా, ఫాస్టింగ్తోనే వస్తా. ఈ ఈ ఒక్కటే దగ్గర కాదు, గోల్కొండ ఒక్కటే దగ్గర కాదు, ఎవ్రీ ఇయర్ ఎక్కడ వెళ్ళినా కానీ అది కంపల్సరీ చేస్తాను నేను. అక్కడికి వెళ్తా, ఎక్కడికి వెళ్తే అమ్మవారిని తీసుకెళ్తా, అక్కడికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ అప్పుడు రెడీ అవుతా. కానీ దానికన్నా ముందు ఎక్కడ కూడా రెడీ కానీ.
ఓకే, ఓన్లీ గోల్కొండ అమ్మవారికేనా లేకపోతే ఉజ్జయిని మహంకాళి? బ
ఉజ్జయిని మహంకాళి కూడా వెళ్తాం కదా మనం, థర్టీన్త్కి ఉజ్జయిని మహంకాళికి వెళ్తాం. అసలు ఇవాళ ఎదిరిచ్చేది ఉండే, ఎదిరియకుండా నేను ఉజ్జయిని మహంకాళికి థర్టీన్త్ రోజు పొద్దున్న ఎదిరిస్తున్నాను.
ఓకే, మీ సపోర్ట్ ఎవరన్నా దీనికి కారణం?
అమ్మ నాకు సపోర్ట్ ఎవరు లేరమ్మ. నాకు సపోర్ట్ అంటే నా తమ్ముళ్ళు ఉన్నారు, కొండంత నాకు ధైర్యం ఇచ్చేది నా తమ్ముళ్ళు ఉన్నారు. ఎందుకంటే అందరూ ఎవరు కూడా కాదన్నారు, అన్న చేద్దాం నేను ఉన్నాం చలో అన్నట్టు వాళ్ళు ముందు ఉంటారు.
ప్రత్యేకంగా ఘటం ఎత్తుకున్న వాళ్ళు వస్త్రాలు ఎలాంటివి యూజ్ చేస్తా ఉంటారు?
అమ్మ వస్త్రాలు అంటే ఇప్పుడు నేను వేసుకున్నది ధోతి ఇదే, దీనికి తప్పించి ఇంకేముండదు. ఎందుకంటే అందరూ చీరలు కట్టుకున్నాడు, అది కట్టుకున్నాడు, అవన్నీ ఉంటాయి. అట్లా కాదు, మెయిన్ దీనికి ఉన్నది ఇది, ఇదే కావాలి, ఎల్లో కలర్దే కావాలి అట్లా.
ఓకే, కొంతమంది చీరలు వేసుకుంటా ఉంటారు, అలా కాకుండా ఓన్లీ వస్త్రాలు వేసు.
ఇదే ఉండాలి, ఎల్లో కలర్, ఇది వైట్, వైట్ కూడా ఇదేంది ఇదే.
ఇంకొకటి డౌట్ ఉంది నాకు, అమ్మవారిని వెతుకు ఎత్తుకున్నప్పుడు మీకు బరువుగా ఉన్నప్పుడు ఎవరికి ఇస్తారండి?
అమ్మ ఎవరికి ఇయ్యమ్మ నేను అట్లా ఎవరికి ఇయ్య, కింద పెట్ట, అమ్మవారిని ఎక్కడ పడితే అక్కడ పెట్ట.
అంటే మీ శిష్యులు ఎవరైనా గురువులు వాళ్ళకి?
ఉన్నాడు ఇంకో పిల్లాడు ఉన్నాడు, కావాలంటే వానికి ఇస్తా అంత. అది కూడా నాకు కాయిత లేదు అంటే ఎదుటోళ్ళకి ఇస్తా, లేకపోతే నాకు అట్లాంటివి ఏం లేవు. ఆమె నేను ఎత్తుకున్నా అంటే ఆమె నా మీదనే ఉంటుంది, ఆమె నేను ఎత్తుకున్నంత వెయిట్ రాదు నాకు.
అమ్మవారు రూపం వస్తుందా అండి మీకు అమ్మవారిని వెతుకున్నప్పుడు?
అవునమ్మా అమ్మ అందరు అనుకుంటారు దేవుడు వస్తాడు దేవుడు వస్తాడు. నేనేంది అమ్మవారిని ఎత్తుకున్నాక ఆ అమ్మని మీద ఉన్నాక దేవుడు కాదు, ఎంత పెద్ద ఏదన్నా కానీ ఆమెనే చూసుకుంటాం. దేవుడు రావాలనే కాదు, ఆమెను ఎత్తుకున్నామంటే ఆటోమేటిక్ ఆమెనే వచ్చేస్తుంది.
ఈ సంవత్సరం అమ్మవారి రూపం ఏంటండి?
ఇది కాళికామాత మన ఇది ఉంది కల్ కలకత్తా ఆ టైప్ చేసింది.
Okay okay every year change చేస్తూనే ఉంటారు.
ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తూనే ఉంటాం. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కలాగా ఒక్కొక్కలాగా చేస్తాం అమ్మవారిని. అట్లా ఈ ఇయర్ ఇది ఈ అమ్మవారి విగ్రహం వచ్చేసి four and half K Gs K Gs ఉంది.
ఓ
కానీ విగ్రహం ఒకటే ఉన్నది.
విగ్రహం. ఓకే, ఈ అమ్మవారిని మీరు వెళ్ళి గోల్కొండలో
గోల్కొండలో ఎదిరిచ్చేసి అమ్మవారికి చూపించేసుకొని వచ్చింది ఆ చెల్లె వచ్చింది అట్లా అన్నాను. అట్లా ఉంటుంది. ఏంటంటే ఎవ్రీ ఇయర్ అమ్మవారు నాతో చేయించుకుంటుంది, నేను చేయడానికి రెడీనా. ఇది నా నా ఒక్కొంతనే కాదు, నా పిల్లలు తరతరాలు రావాలని నేను అనుకుంటున్నాను, అంతే తప్పించి ఏం లేదు. ఈ ఒక్కరోజే అయిపోదు మనది. స్టార్టింగ్ దగ్గర నుంచి అమ్మవారిని ఏ రోజైతే తెచ్చిన రోజు నుంచి ఇప్పుడు కంటిన్యూస్గా మొన్న పూజ చేసినాం అమ్మవారికి, ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఇవాళ అమ్మవారిని తీసుకెళ్ళి ఎదిరిస్తాం ఇవాళ. మళ్ళీ ఫస్ట్ ఎల్లమ్మ లగ్గం రోజు, ఎల్లమ్మ లగ్గం రోజు కూడా నేను ఎంత మంచిగా అక్కడ కళ్యాణం చేయకుండా ఇక్కడ కళ్యాణం చేస్తాం మేము ఎవ్రీ ఇయర్. అట్లా ఎవ్రీ ఇయర్ కళ్యాణం ఇంటి దగ్గరనే చేయించి అందరికీ ఎంతమంది అయినా రాని నాతో అయినంత నేను భోజనాలు పెడతా, వాళ్ళకి అంత చేస్తా. నాకు ఖర్చు అయ్యేది కూడా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఖర్చు నాకు ఈ ఆషాఢం వచ్చిందంటే. స్టార్టింగ్ నా ఇంట్లో అమ్మవారు వెళ్ళాలి అని అనుకున్నా అదే చేస్తున్నా. ఆమె ఎంతనన్నా ఉండని కానీ ఆ టైం వరకు నాకు ఒక డబ్బులు అనేది తెప్పిస్తుంది అంతే.
అవునా?
అన్న
దీని తర్వాత మీ లైఫ్ స్టైల్ ఎట్లుంటుందన్న? పర్సనల్
నాది షాప్ ఉంది మా, నా రెగ్యులర్ షాప్ ఉంది, నేను రెగ్యులర్గా అదే చూసుకుంటా. నాది ఇంకోటి సీజనల్ బిజినెస్ ఉంది. ఎట్లా అంటే సీజనల్ వచ్చిందంటే వినాయకుడు వచ్చిందంటే వినాయకులు అమ్ముతాం, తర్వాత గణ ఇది అయిపోయినాక దసరా, అట్లా సీజనల్ బిజినెస్ బిజినెస్ చేస్తాం.
బిజినెస్ చేసుకుంటూ ఆషాఢం రాగానే అమ్మవారి ఘటాలు.
బిజినెస్ చేస్తాం. అమ్మ అమ్మవారికి అంకితం. ఎక్కడికి వెళ్ళాము, ఎవరింటికి వెళ్ళాము, ఎవరింటి దగ్గర మంచి నీళ్ళు తాగాము, ఇంట్లోనే నియమంగా. ఇప్పుడు బెడ్ అంటే బెడ్ కాదు, ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ మంత్ ఇదే నేల మీద పడుకోవాలి, ఇదే సాప మీద పడుకోవాలి అంతే. పోయినామా, అయిపోయినామా, చేసుకున్నామా, వెళ్ళినామా, బెడ్లో పడుకున్నామా, అది కాదు. ఆమెకి ఎంత నియమంగా ఉండి ఎంత మంచిగా చేసుకుంటే ఆమె ఇంత కాదు దానికన్నా డబ్బులు ఎత్తుకొని అది చేస్తుంది. అట్లా
కొంతమంది పడనోళ్ళు ఇట్లా మంత్రాలు చేయడం ఇట్లాంటివి, ఇవన్నీ నిజమా అన్న? ఇట్లాంటి
అవుతుంది మా, చాలా మంది చేస్తారు. కానీ నాకు ఆ అమ్మ ఉన్నాక ఈమెనే ఉన్నది, ఇంత పెద్ద కాళికామాత ఉన్నాక మనకు ఎవరు ఏం చేసినా కానీ చీమంతా కూడా హాని కాదు కదా, అట్లుంటుంది.
ఓకే, ఈ రూపంకి ఇప్పుడు ఏమైనా బలిస్తారా అన్న మీరు?
మొన్ననే అయిపోయింది కదా. ఫస్ట్ మన ఇంటి దగ్గర ఎట్లుంటుందంటే ఒక నలుగురు చేస్తారు పూజ, ఒక్కరని చేయరు. ఫస్ట్ భరత నాని భరత్ పంతులు ఉన్నాడు, ఫస్ట్ ఆయన వచ్చి ప్రాణప్రతిష్ఠ చేసినాక నెక్స్ట్ మన ఒగ్గు వాళ్ళు ఉంటారు. ఒగ్గు వాళ్ళు వచ్చి వాళ్ళు పూజ చేస్తారు. వాళ్ళు పూజ చేసినాక బయన్లో వస్తారు, వాళ్ళు పూజ చేస్తారు. వాళ్ళు చేసినాక లాస్ట్ వచ్చేసి మస్తాని కాళి పూజ చేస్తారు.
రాకేష్ అన్న, ఆర్కేపురం రాకేష్ అన్న, ఆయన వచ్చి ఆయన పూజ చేస్తాడు.
ఉమ్.
ఇవన్నీ ఒక్కొక్క ప్రాసెస్లో ఒక్కొక్క బలి ఇచ్చుడు ఉంటుంది.
ఉమ్.
ఫస్ట్ పొద్దున భరతన పూజ చేసి వెళ్ళినాక మేము ఇంకోటి వీలు చేస్తారు, అప్పుడు బలిస్తాం. అమ్మవారికి బలిచ్చి శాంతి చేసేస్తాం. ఎవరింటికి వెళ్ళినా ఎటువంటి హాని కలగొద్దు. కొంతమంది అంటారు అరే కాళికామాత ఇంటి దగ్గరకు వస్తే ఏదో హాని అవుతుంది అని అనుకుంటారు.
ఉమ్.
అట్లా హాని కాదు ఎప్పుడు కూడా, అది తప్పు.
ఉమ్.
ఎందుకంటే మేము ఎంత శాంతి చేసి అంత అమ్మవారిని అంత శాంతి చేసి ఆ అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడే శాంతి రూపం తెచ్చేసి ఆమెను శాంతి పెట్టేస్తాం. ఎవరింటికి వెళ్ళినా ఎటువంటి హాని కాదు. నా ఇంట్లో కూడా నేను ఇంతమంది పిల్లలు ఉన్నారు, అమ్మవారు ఉంటుంది ముందర, ఎవ్వరు ఎటువంటిది కూడా హాని కాదు.
ఉమ్.
మాకు ఏదున్నా కానీ ఇంటి దగ్గరికి వస్తాం, ఆమెను మొక్కుకుంటాం, బయటికి వెళ్తాం అంతే.
ఓకే అన్న, thank you so much. మీ విలువైన సమయం మాతో కేటాయించి మాకు వివరంగా ఘటం గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you, thank you so much.
ఓకే అమ్మా, okay అమ్మా.
Thank you.